హిందూ సాంప్రదాయంలో నేతకానీల యొక్క అన్ని పండుగలలో నేతకానీల యొక్క ప్రాముఖ్యతతో రంగరంగ వైభవంగా ఏదైతే పండుగ జరుపుకుంటారో పోలాల అమావాస్య, ఈరోజు రేపు పర్వదినం సందర్భంగా ఈరోజు మంచిర్యాల జిల్లాలోని కోటపల్లి మండలం మల్లంపేటలోని ఆకుదారి లచ్చయ్య, మహంకాళి, జుమ్డే గొమాస రాజక్క, అదేవిధంగా ఇక్కడ బోర్కుటి బిక్కయ్య, శంకరమ్మ వీళ్ళందరూ నేతకాని బాంధవులందరూ కూడా ఉన్నారు. ఈ యొక్క పండగ యొక్క ప్రత్యేకత ఏంటిదనేది వారి మాటల్లో విని తెలుసుకుందాం. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనకు ఆకుదారి లచ్చయ్య ఇక్కడ పెద్ద మనిషి, తన మాటల్లో వారు లచ్చయ్య గారు, మీ పూర్వీకులు అంటే నీ చిన్నప్పటి నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు ఒకప్పుడు ఎట్లా మీ పండగ జరుపుకునేది, ఇప్పుడు ఎలా జరుపుకుంటారు అనేది రెండు మాటలలో చెప్పండి. ఏది పోలాల అమావాస్య గురించి?
పోలాల నేతకాని కులస్తులకు ఘనమైన పండుగ ఇది. మనం శివభక్తులం, నందివాహన శంకరుడు కాబట్టి నందులనగా ఎడ్లని పూజిస్తాం. పూలు పత్తిరి పెట్టి అన్నీ నమస్కరించి మా పూర్వ పెద్దల పేర్లని మా చిన్నపిల్లలకు అందరికీ వాళ్ళ చేత వాళ్ళ పేరు చెప్పుకుంటా వాళ్ళకు పిండపాతాలు పెట్టి సూరెత్తుకుంటాం. ఇది ఘనంగా జరుపుకొని ఒక్క పొద్దులు నీయత్తోటి ఆడోళ్ళు మగోళ్ళు ఇల్లు ఆకిళ్ళు మంచిగా చేసుకొని మా గొప్ప పండుగే పోలాల పండుగ. తెల్లారి నందివాహనుడు శంకరుని యొక్క ఎడ్లతోటి మేము పూర్వం వ్యవసాయం చేసుకున్నాం, బతికినాం. ఇప్పటి కాలాన్ని ఈ ఎడ్లని మర్చిపోయింది కాబట్టి పూర్వ విద్యనే మేము పాటించుకుంటాం. మా కుల వృత్తిని మేము ఎడ్లని పూజించి పొద్దున వాటిని చెర్లని వదిలేసి మేము తిరిగి ఇంటికి వచ్చి మర్రా మేము ఆడవాళ్ళతోటి నోములు చేపిస్తాం. నోములు చేస్తే వాళ్ళు గురుగులు గౌరమ్మని అమ్ముతాడు. మేము శివభక్తులం.
అంటే ఇందులో ప్రత్యేకంగా ఈ గురుగులు కానీ, లచ్చయ్య గారు, ఇందులో గురుగులు అనేది కానీ ఎద్దుల గురించి కానీ ఇది ఎందుకు పూజలో మీరు వాడుతున్నారు ఈ ఎద్దులను కానీ గురుగులను కానీ అనేది సబ్జెక్టు చెప్పండి.
పూర్వం ఎడ్లతోటి జీవించిన వాళ్ళం. ఎడ్లని పూజించి వారికి దండలేసి వాటికి భోజనం పెట్టి కడిగి మంచిగా వాళ్ళని పూజిస్తే వాళ్ళ తల్లిదండ్రి ఆ రాత్రి వాళ్ళ పోలాల అమావాస్య నాడు ఎడ్ల కనబడతాడు. అయితే తెల్లారి గురుగులు అంపుడు అంటే ఎడ్లను అంపుతాం చెర్లల్లో. అంపి ఏం చేస్తామంటే గురుగుల ఆడోళ్ళు అమ్ముతారు, అది నోము చేస్తారు, గౌరమ్మ నోము. గౌరీదేవి శంకరుని భార్య కాబట్టి గౌరీదేవిని మేము పూజించి గురుగులు అంపి నోములు దంచి అందరికీ పంచి పెడతామయ్యా. ఇది మాత్రం మా కుల వృత్తి పని.
ఓకే లచ్చయ్య గారు, అంటే ఇప్పుడు ఒకప్పుడున్న ఏదైతే పోలాల పండుగ ఉందో అంటే మీ తాత ముత్తాతలు కావచ్చు ఇదంతా చేసుకునే దానికంటే మళ్ళీ ఇప్పుడు ఈ రోజులలో మీ మల్లంపేట గ్రామంలో కావచ్చు, మీ యావత్ నేతకాని సమాజంలో ఒకప్పుడు ఉన్నంత జోష్ ఏదైతే ఆనందదాయకంగా జరుపుకుంటున్నారా? ఏమన్నా అప్పటికి ఇప్పటికి తేడా ఉందా?
తేడాలు కొంచెం కనబడుతున్నాయి. ఎందుకంటే ఎవరి మాట ఇప్పుడు పడసోళ్ళ లైన్లు పాత మాటలు దాటిపోయినాయి. ఇప్పుడు ఆ ప్రాముఖ్యతను వదిలి ఇష్టమైనట్టు శ్రావణముల్ని జీవహింసలు చేసుడు అవి చేసి పెద్దలకు అది ఇత్తారు కుట్టక ముందే మా పెద్దలట మా పూర్వీకులు చెప్పిండ్రు కదా, మీరు మాకు పిండపాతం పెడితే సంవత్సరం ఎల్లా మేము జంబేడాకులో ఇస్తార్లు కుట్టుకుంటాం, ఒకరోజు తప్పిపోయినా మీరు పెట్టిన నైవేద్యాన్ని మేము అంగీకరించమని పూర్వం అన్నలట పెద్దలు వాళ్ళ దేవలోకం నుండి. అందుకోసం మేము పూర్తిగా అమావాస్య నాడే పండుగ చేయాలి, తెల్లారి భాద్రపదం నాడు ఎడ్ల నంపాలి, మర్ర తెల్లారి విధియ నాడు గురువులు అంపి నోములు చేయాలి. కానీ 3-4 రోజులు అమాస ఉండంగానే అహింసో పరమధర్మాన్ని ఇడసబెట్టి ఇష్టమైనట్టు చేస్తాను. ఇది నా ఇష్టపూర్వకంగా చెప్పిన మాట.
ఓకే. కూర్చో లచ్చయ్య గారు, కూర్చో, ఒక్క నిమిషం కూర్చోండి లచ్చయ్య గారు.
నేను ఇక లేదు, నేను వెళ్ళిపోకట నా పండుగ నడతాను.
నీతో అయితే ఏదైతే పెద్ద మనిషి లచ్చయ్య ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే ప్రత్యేకంగా పెద్దలకు పితృపిండాలు కానీ ఇలాంటి చనిపోయిన వాళ్ళకు మొక్కుకోవాలి అని అంటే అమావాస్య రోజు మాత్రమే సూరెత్తుకోవడం, అదేవిధంగా మరుసటి రోజు భాద్రపదం నాడు ఎడ్ల నంపుకోవడం, తర్వాత విధియ ఓకే విధియ నాడు గురుగులంపుకోవడం అనేది మా సాంప్రదాయం.
ఇది భద్రపదం తెల్లారి విధియ నాడు గౌరీ పూజ చేయడం
ఇలా జరుపుకుంటే నేతకాని కులస్తులు ఒక ఐకమత్యంతో ఉండి వాళ్ళు చేసే యొక్క ఈ పిండ ప్రదానం అనేది అంటే పెద్దలకు బియ్యం ఇచ్చుకునుడు అంటే పెద్దలకు పిండ ప్రదానం అనేది ఏదైతే పెద్దలకు వేరే కులస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెద్దలకు బియ్యం ఇచ్చుకుందామని అంటే ఈ నేతకాని వాళ్ళు మాత్రం ఈ యావత్ నేతకాని మాత్రం పోలాల అమావాస్యకే ఇక్కడ బియ్యం ఇచ్చుకుంటారు. కాబట్టి పోలాల అంటే అమావాస్య రోజున ఇచ్చుకొని ఈ శ్రావణ మాసాన్ని దృష్టిలో పెట్టుకొని పోలాల అమావాస్య నాడు పెద్దలకు బియ్యం ఇచ్చుకోవాలి. అదేవిధంగా మరుసటి భాద్రపదం రోజు గురు ఎడ్ల నంపుకోవాలి. మరుసటి విధియ నాడు గురుగులంపుకునుడు ఇక్కడ సాంప్రదాయం.
విధియ నాడు
అలా చేసుకుంటే పెద్దలకు బాగా వాళ్ళకు మనం కరెక్ట్గా తిథి పెట్టినట్టు ఉంటుంది అని చెప్పేసి ఆకుదారుల చే మాటల్లో వినడం జరిగింది.
గౌరీ పూజ అది.
అదేవిధంగా ఈ మహిళల యొక్క ప్రాముఖ్యత ఏదైతే ఉంటుందో ఈ పోలాల పండుగలో ప్రాముఖ్యత ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు గోమాస రాజుగారు వారి మాటల్లో చెప్తారు. కాబట్టి ఒకసారి రాజక్క గారు, మహిళల ప్రాముఖ్యత ఏంటిది ఒకసారి మీ మాటలలో చెప్పండి అమ్మా.
మహిళల అంటే మా ఇక మహిళలు అంటే ఇక మా నేను చిన్నగా ఉండగానైతే మా వాళ్ళు పోలాల 3 రోజులు ఉన్నదాకా చేసేది. పోలాల 3 రోజులు ఉన్నదాకా చేస్తే పోలాల చేసిన తెల్లారి ఎడ్లను అంపేది, మళ్ళా తెల్లారి గురుగులు అంపేది, బడగనాడు ఎడ్లను అంపేది, తెల్లారి గురుగులు, మళ్ళీ బడగన తెల్లారి గురుగులు అంపేది. అమాస 3 రోజులు ఉన్నదాకా చేసేది.
అమాస 3 రోజులు ఉన్నదాకా చేసేది.
ప్రత్యేకత మహిళల ప్రత్యేకత ఏంటి? మహిళలు ఎలా జరుపుకుంటారు?
మహిళలు ప్రత్యేకంగా అంటే గదే ఎడ్లు బడగనాడు ఎడ్లు అంపుతలా, ఎడ్లు అంపినాక తెల్లారి మహిళలు గురుగులు పట్టుకొని పోయి చెరువులో అంపి గౌరమ్మని చేసి అంపేది.
అయితే దీంట్లో ప్రత్యేకంగా మహిళల గురించి ఏదైతే గురుగులు అనేది ఉంటుందో, ఈ శ్రావణ మాసంలో శివునికి అతి ప్రీతి ప్రాప్తమైన కాలం కాబట్టి ఈ నెల రోజుల పాటు ఎలాంటి నీసుకౌసు అంటే రక్తాలకు సంబంధించిన ఇలాంటి రక్తపాతాలు చూడకుండా నెల రోజుల పాటు ఈ నేతక మా నేతకనులే కాకుండా వేరే కులస్తులు కూడా ఏ ఒక్కరు కూడా ఈ శ్రావణంలో మాత్రం రక్త మాంసాలు అనేది చూడరు. కాబట్టి నెల రోజుల పాటు ప్రత్యేకంగా ఉండి మేము మహిళలం, ముఖ్యంగా మహిళలం మాత్రం ఇందులో గౌరీ వ్రతం కానీ, శివునికి సంబంధించిన శివ బోధ కానీ, తర్వాత మహిళలకు సంబంధించిన ప్రత్యేకమైన గురుగులు కానీ, అదేవిధంగా ఏది పసుపుతోటి గౌరమ్మని చేసుకొని ప్రార్థనలు చేసుకొని మూడవ రోజు చెరులో నిమజ్జనం చేసి రావడం జరుగుతుంది.
గౌరమ్మ చేసి పోయి
దీంట్లో వాళ్ళ ప్రత్యేకమైన పాటలు కూడా ఉంటాయి. అక్క మాటలలో ఒక పాట గుర్తు చేస్తుంది ఇప్పుడు రాజక్క, అదేం పాటో ఇందాం.
నాకు పాట.
ఇట్లా పట్టుకో.
మూడో రోజు కుటుంబ సభ్యులతో జరుపుకుంటాము పండగని, పోలాల పండగ.
ఇది కట్ చేయండి.
ఏదైతే మూడవ రోజు పోలాల పండగని ఆడవాళ్ళందరం కూడి గౌరవంగా చెరువు కట్ట మీద పోయి గౌరమ్మని నీళ్ళల్లో విడిచి చక్కగా ఆటలతో పాటలతో ఆడుకుంటాం. నీ నోము నీకిత్తుమే గౌరమ్మ అని, ఏమేమి నోమిత్తుమే గౌరమ్మ నీ నోము నీకిత్తుమే గౌరమ్మ అని ఆటపాటలతోటి ఆడుకుంటూ గౌరమ్మని చెరువులో ఇడిచి అందరము బ్రహ్మాండంగా ఆడుకొని ఇంటికి వస్తాము.
ఏమేమి నోమిత్తున్నావు? అయితే ఏదైతే 3 రోజుల పాటు జరుపుకునే ఈ పోలాల పండగ ప్రత్యేకతను గురించి వారి బిక్కయ్య మాటలలో తెలుసుకుందాం. బిక్కయ్య గారు, మీ ప్రాంతంలో ఒకప్పుడుకున్న ఇప్పటికీ ఎలా జరుపుకుంటున్నారు ఈ పోలాల పండగ అనేది? మహిళలు కుటుంబ సభ్యులందరూ ఎట్లా జరుపుకుంటారు అనేది NK24 ద్వారా ఒకసారి మీ మాటలలో చెప్పండి.
మేము చిన్నప్పుడు మా తల్లిదండ్రులు ఒక నెల రోజుల నుంచే ఏది మన ఇది పోలాల పండుగ వస్తుందని ఓ లెక్కలేని సంతోషాలు. ఇక ఓ ఎగురుడు, పిల్లలు దునుకుడు. ఇక మా అమ్మ నాన్నోళ్ళు పిల్లలకు బట్టలు తేవాలి అనుడు, వాళ్ళు తెచ్చుకోవాలి అనుడు.
బిక్కయ్య గారు, ఇప్పుడు ఏదైతే నీ చిన్న పిల్లలప్పుడు కావచ్చు ఒకటి ప్రాంతంలో వినబడుతుంది, ఇది మరిగోళ్ళు అని ఉండే, మీరు ఈ మరిగోళ్ళు అనేది ఏమన్నా ఆడిన్లా? మరిగోళ్ళు ఎట్లా జరుపుకుంటారు, ఏం చేయాలి పిల్లలకి? ఇప్పటి పిల్లలకి ఏమన్నా చెప్పిన్లా, లేకపోతే మీ అప్పుడే జరిగింది? ఒకసారి మరిగోళ్ళ ప్రాముఖ్యత ఏంటి చెప్పండి ఇందులో.
అప్పుడు మరిగోళ్ళు అనేది కూడా ఇది ఈ 15 రోజులు మరిగోళ్ళు ఎక్కి ఇట్లా ఆడుకునేది. ఒక్కొక్కరు పందిరెత్తు కట్టి మస్తు దాని మీదనే 15 రోజులు తిరిగేది పిల్లలు కూడా.
ఏది మరిగోళ్ళు అంటే ఎందుకు మరిగోళ్ళు ఆడవలసి వచ్చింది ఒకప్పుడు కావచ్చు?
మరిగోళ్ళ మీద తిరిగేది. అది ఇది మన ఏది మన శంకరుని అంశం అని కింద నడవద్దురా పిల్లగాన్లు అని పెద్ద మనుషులు అన్నారు. అన్నాక దాని విషయంలో ఏం చేసిండ్రు వీళ్ళు పిల్లగాన్లు కింద నడవద్దు అన్నాలని మరుగోళ్ళని ఆ కట్టెలకు అట్లా కట్టి మరుగోళ్ళు ఇట్లా చెప్పుల్లా
ఎట్లా ఉంటాయి మరిగోళ్ళ డిజైన్ చెప్పండి మీ మాటలలో, మరిగోళ్ళు ఎట్లుంటాయి చెప్పండి ఒకసారి.
మరిగోళ్ళు అంటే ఓ 2 కొయ్యలు తెచ్చి దానికో 2 బద్దలు అటు ఒక్కొక్కరు బాగా 5 ఫీట్లు, 6 ఫీట్లు, 8 ఫీట్ల దాకా కట్టిండ్రు.
ఎంత ఎత్తు ఉండాలి? ఎంత ఎత్తు ఉండాలి?
ఇల్లు మీద ఎక్కి నడిచిండ్రు మరుగోళ్ళు అంటే.
ఓకే.
అంటే అంత అప్పుడు ఉల్లాసం ఉండే, దాని మీద ఆటలు, పిల్లగాళ్ళకు మస్తు సంతోషాలు. తల్లిదండ్రులు కూడా ఏం చేద్దాం, అరే బిడ్డ నీ కొత్త అంగి తెత్తరా అనుడు, అమ్మ నీ కొత్త చీర కొత్త అంగి అనుడు, తల్లిదండ్రులు కూడా కొత్త బట్టలు తీసుకున్నాడు.
భయ్యా.
ఇక ఆ కుటుంబంలో ఒక నెల రోజుల నుంచి లేని సంతోషాన్ని పెంచారు. అయితే ఇది దీని సందర్భం ఏంటంటే ఇది శ్రావణం. శ్రావణం నెలల ఎటువంటి నీచు కౌసు కూడా వాడాలి కాబట్టి ఈ నెలని మన పెద్దలు ప్రత్యేకంగా కేటాయించిండ్రు. ఈ నెలలనే మన పోలాల అనేది చేయాలి, నీచు కౌసు వాడద్దు అని ఏం చేసిర్రు. అయితే దీంట్లో ఒక పేద కుటుంబం ఉండే, వాళ్ళకు 5-6 పిల్లలు ఉన్నారు. అయితే వాళ్ళకు పండుగ చేసే సోమతి లేకుండా పోయింది. అయితే వాళ్ళ ఇంట్లో రోజు ఇక పండుగ వస్తుంది, ఎట్లా చేద్దాం మరి, మనకు పండుగ చేసేటట్లేదు, 5-6 పిల్లలు ఉన్నారు, నాకు బట్టలు లేవు, నీకు బట్టలు లేవు, మా తల్లిదండ్రికి మొక్కాలే, వాళ్ళతోనే కదా ఇది అంత ఎలుగు మనం చూసేది తల్లిదండ్రులతోని. ఈ ఈ పండుగకు మా తల్లిదండ్రిని కూడా జ్ఞాపకం చేసుకోకపోతే నేను ఒక మనిషినేనా అని వాళ్ళు ఎప్పటికీ చర్చించినట్టుగా వాళ్ళు వాదించుకున్నాడు. అయితే లాస్ట్ వరకు పండుగ వచ్చింది. లేదే నీ ఎట్లనన్నా చేసి మన ఒక పిల్లని అమ్మి అయినా ఈ పండుగని మనం మాత్రం ఊడగొట్టద్దు అనే దాన్ని వీళ్ళు మంచిగా అనుకున్నారు. అన్నాక ఈమె అన్నది కదా, మరి నాకు కూడా చీరలు కావాలి కదా, తల్లిదండ్రులకు మొక్కుదామని అనుకుంటున్నావు కదా, మరి తల్లిదండ్రులకు మొక్కుదాం, నాకు కూడా చీరలు రైకెలు లేవు, సరే మనకు 4-5 పిల్లలు ఉన్నారు, ఇళ్ళకెళ్ళి ఒక పిల్లగాని అమ్మి ఈ పండుగను మాత్రం మనం బుడగొట్టద్దు అని ఒక ఒకళ్ళకి అమ్ముదామని నిర్ణయించుకొని, సరేనే మరి నీకు కూడా సంతోషమే కదా, రేపు గురుగుల ఆట ఉన్నది, నువ్వు పాత చీరలు కట్టుకొని 10 మందిలో పోతే నాకు కూడా మంచిగా అనిపించదు, నీకు కూడా సంతోషం ఉండదు, నువ్వు కూడా కొత్త చీరలు కొత్త రైకలు.
అంటే మొత్తం మీద ఒక పిల్లగాన్నే అమ్మి ఈ పండగను జరుపుకుంటారు అనేది మీ సారాంశం అన్నమాట. అయితే ఏదైతే ఈ పోలాల అమావాస్య ప్రత్యేకత ఏంటిదనంటే మరాఠీలో పొర అని అంటారు. పొర అని ఎందుకు అంటున్నారు అని అంటే పోరన్ని, పొర అంటే పోరడు అన్నమాట.
అమ్మినందుకు
పోరడు అన్న పొర అన్న ఒకటే కాబట్టి దీని యొక్క ప్రత్యేకత ఒక మాటలో చెప్పాలని అంటే పొర అంటే పోరన్ని అమ్మి పోలాల చేసిండ్రు కాబట్టి దీన్ని పొర అని కూడా మరాఠీలో నేతకాని భాషలో పొర అని కూడా అంటారు.
అని
తెలుగులో పోలాల అని, పోలాల అమాస అని అంటారు కాబట్టి పోలాల పండుగ జరుపుకుంటారు అనేది మీ మాటలల్లో. ఓకే, తర్వాత ఏం జరిగేది?
అప్పుడు పిల్లగాని అమ్మి ఆ పండుగ సామాను అంతా తెచ్చి, వాళ్ళ పిల్లలకు బట్టలు తెచ్చి, ఆమెకు చీరలు రైకలు తెచ్చి, ఈయన ధోతి కట్టుకొని, అయితే ఇక ఇవాళ ఏది ఇవాళ మట్టి దేవాలి, మన విగ్రహాలు చేయాలి, ఏది మన ఎడ్లు, మట్టి ఎడ్లు ఎందుకు చేయాలంటే అప్పుడు దున్నుకొని బతికేవాళ్ళు. ఎడ్లు ఉన్నోడే ఆయన దొర పటేల్. ఇక ఆయన నాలుగు
అంటే మీ పూర్వీకులు అనేది మొత్తం మీద ఎడ్ల వ్యవసాయం మీద ఆధారపడి వ్యవసాయం చేసుకొని ఆ కుటుంబాన్ని పోషించేదన్నమాట.
ఆధారపడి ఎడ్లు ఉన్నోడే ఇక ఆయన లక్షాధికారి, ఎడ్ల మీదనే ఆధారం, అయ్యే దేవుళ్ళు అని అప్పుడు ఏం చేసిండ్రంటే ఎడ్లని మట్టి తెచ్చి ఎడ్లని మంచిగా పూజించి వాటికి అప్పాలు గారెలు నైవేద్యాలు పెట్టి, ఇవాళ మనము సంవత్సరానికి ఒకసారి మన ఎడ్లని పూజించుకొని మొక్కుదాం, మనకు సంవత్సరం ఎల్లా ఇవి కష్టపడి పెడతాయి అనే ఉద్దేశంగా అవి ఏంది ఎడ్లు చేసి నైవేద్యాలు పెట్టే సమస్య ఇది. అయితే రేపటి కాలాన రేపు వీళ్ళు గురుగులు చేసి ఆడుకునేటందుకు ఒక చిన్న గురుగులు చేసి రేపు ఇవాళ రేపు ఎడ్లు అమ్ముతారు, ఎల్లుండేమో గురుగులు చేస్తారు. ఎడ్లతోని ఈ మన నాత్కని కుల వ్యక్తి అనేది అందరూ ఊరంతా జమై ఒకటే జాగల అందరు ఎడ్లు పట్టుకొని వచ్చి మంచిగా నా ఎడ్లు చూడరా పెద్దయి, నీ ఎడ్లు నా ఎడ్లు పొడతాయి అనేది ఒక ఉల్లాసంగా ఎదురుకుంటా నా ఎడ్లు నీ ఎడ్లు అనుకుంటా అంత ఊరంతా జమై ఎడ్లని మంచిగా మన చెరువు కానీ ఏదో ఒక నీళ్ళ స్థానం ఉన్న కాడికి తీసుకుపోయి ఆ ఎడ్లను అంపే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేది. అట్లనే తెల్లారేమో గురుగులు అంపే దాని కార్యక్రమం ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఆడోళ్ళు ఆ గురుగులతోని సంతోషపడేది, మగోళ్ళేమో ఎడ్లు అమ్మి అంపి దాంతోని పొద్దున్న దాకా ఎగురుకుంటా దునుకుకుంటా మగవాళ్ళు దీంతో సంతోషపడేది. ఇక సాయంత్రం పోయిందంటే మంచిగా అప్పాలు గారెలు మంచిగా తిని ఇక ఈ సంతోషంగా ఈ పోలాలు అనేది సంవత్సరానికి ఒకసారి రావాలని అందరూ ఎదురు చూసుకుంటూ ఉంటారు అన్నట్టు. ఇది నాత్కని వాళ్ళ ఇది ఒక కుల వ్యక్తి. ముఖ్యంగా ఇది నాత్కని వాళ్ళే చేయవలసి వచ్చిన కారణం పిల్లగాని అమ్మి చేసినందుకు ఎవరు కూడా ఎంత లేనోడు కూడా ఈ పోలాలని మాత్రం చేస్తాడు, చేసి తీరుతాడు. ఇదే మా నేతకాని వాళ్ళ సంతోషమైన విషయం.
హోల్డ్ చేయండి, హోల్డ్ చేయండి. ఓకే, ఇది ఈ వీళ్ళ మాటల్లో మనం ఇప్పుడు నేతకానీల పోలాల అమావాస్య పోరా గురించి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మనకు టేబుల్ మీద కనిపిస్తున్న వాళ్ళు ప్రత్యేకంగా ఇదేది జంజేరు పూలు అని చెప్పేసి ఈ సీజన్లోనే ప్రత్యేకంగా పోలాల పండగ రోజే ఈ పూలు అనేది మనకు ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. మనం ఇక్కడ చూస్తున్నాం, ఇవి జంజేరు పూలు అని చెప్పేసి తీసుకొచ్చిండ్రు. ఈ పోలాల పండుగలో ఇది ప్రత్యేకంగా వాడతారు. అదేవిధంగా జంబి చెట్టు మీ అందరికీ తెలుసు, ఇది మూడు ఆకులతోటి ఉంటుంది. దీన్ని కూడా జంబి ఆకు అని అంటారు. ఇప్పుడు పెద్ద మనిషి మాటలలో విన్నాం. ఈ ఆకులని మన వాళ్ళ పెద్దలు ఎవరైతే ఉంటారో చనిపోయిన వాళ్ళు, వాళ్ళ దగ్గర రోజుకు ఒక ఆకుతోటి వీళ్ళు ఇస్తారు పేర్చుకుంటుంటారు. ఇది కరెక్ట్గా పోలాల పండగ వచ్చేసరికి శ్రావణంలోని చివరి అమావాస్య వరకు ఈ ఇస్తార్లు అనేది ఒకటి ఏర్పాటు అవుతుంది. ఆ రోజు మాత్రమే పిండ ప్రదానం అనేది పెద్దలకు సమర్పిస్తే వాళ్ళకు అంకితం అవుతుంది అనేది వాళ్ళ మాటలలో ఇప్పుడు మనం తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ జంబిని తర్వాత ఈ ఇక్కడ వచ్చేసి ఈ పూలను ఈ ప్రత్యేకంగా వాడతారు కాబట్టి ఈ పోలాల పండగ ప్రత్యేకత ఎంతో గొప్పగా జరుపుకుంటామని చెప్తున్నారు. సరే, ఈ ఒకప్పుడు ఈ రోజులలో పోల్చుకుంటే యావత్ ఏదైతే నేతకాని సమాజం కానీ మహార్ సమాజం కానీ పోలాలకు చేసుకునే ప్రత్యేకత ఏంటిదంటే ముఖ్యంగా ఈ నెల రోజుల పాటు ఒక నేతకానీలే కాకుండా వేరే ఇతర ఏ కులస్తులు కూడా నీచు కౌసు కానీ మాంసాహారాలు కానీ ముట్టకుంటుండే ఒకే ఒక నెల ఏదైతే ఉంటుందో శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ఇంకా వేరే కులాల పరంగా చూసుకుంటే పెద్దలకు బియ్యం ఇచ్చుకున్నాడు అని చెప్పేసి చాకలి మంగలి వేరే ప్రతి ఒక్కరి కులస్తులు కూడా అప్పుడు బియ్యం ఇచ్చుకుంటారు. దానికంటే ముందే ఈ నేతకాని వాళ్ళు మాత్రం శ్రావణాన్ని ప్రత్యేకంగా చూజ్ చేసుకొని ఎన్నుకొని ఈ శ్రావణంలో నెల రోజుల పాటు వాళ్ళు ఎలాంటి నీసు కౌసులు మత్తు పానీయాలకు పోకుండా సాంప్రదాయంగా ఉండి వాళ్ళ పెద్దలకు మొక్కుకోవడానికి ఎన్నుకున్నారు. దీంట్లో ఏదైతే చివరి పోలాల ఉంటుందో ఈ అమావాస్య రోజు ప్రత్యేకంగా ఎడ్లని గురుగులను చేసుకొని వాళ్ళ దేవుని స్థానం ఏదైతే ఉంటుందో అక్కడ పెట్టుకొని వాళ్ళ పూర్వీకులకు కూడా కొత్త బట్టలు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో ముసలిది ముసలోడు, ఇప్పుడు నేనున్నా మా తాత మా ముసలిది ముసలోడు అంటే ఎవరిని అంటాం? తాతని ముసలోడు అంటాం, నానమ్మని ముసలిది అంటాం. అంటే వాళ్ళకు మా తండ్రి కానీ మా తల్లి కానీ ఏం చేస్తారు అని అంటే అక్కడ ఈ కార్యక్రమం అనేది కొత్త బట్టలు పెట్టి ఆ ఎడ్లని వాళ్ళు ఎవరైతే పూర్వీకులు వాడిన ఎడ్లు గురుగులు ఉంటాయో అక్కడ పెట్టుకొని వాటన్నిటికీ మంచిగా మొక్కుకొని పెద్దలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరి పేర్లు కూడా ఇక్కడ ఉన్న చిన్న పిల్లలకు, ఎందుకంటే సాంప్రదాయబద్ధంగా కొనసాగాలని అంటే ప్రతి ఒక్కరు వినాలి కాబట్టి పిల్లలకు వాళ్ళ తాతలు తండ్రులు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరి పేర్ల మీద కూడా ఈ అన్న నైవేద్యాలను సమర్పించి సూరెత్తుకుంటారు, అంటే సూరు మీద పెడతారు. దీన్నే పిండ ప్రదానం అని కూడా మనకు పరిభాషలో చెప్పచ్చు. ఈ విధంగా జరుపుకొని మరుసటి రోజు ఎడ్లను మరుసటి రోజు గురుగులంపుకొనుడు మహిళలు. మరి ఇట్లా 3 రోజులు జరుపుకున్న తర్వాత బడగని కూడా జరుపుకొని అప్పుడు ఏదైతే ఏది పోలాలు అయిపోతే అమావాస్య తెల్లారి బడగనే జరుపుకొని మళ్ళీ అప్పటి నుంచి తినుడు, ఏది మాంసాహారాలు కావచ్చు, ఎవరు ఏదైనా తినచ్చు. కానీ శ్రావణ మాసంలో మాత్రం వీళ్ళు మాంసాహారాలు కానీ మత్తు పానీయాల జోలికి వెళ్ళరు అనేది ఇక్కడ కరాఖండితంగా వాళ్ళ మాటలలో మనం ఇక్కడ డిక్లేర్ అయ్యి చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజులలో ఒకవేళ ప్రతి నేతకాని కుల బాంధవులు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు కూడా మా కుటుంబ సమేతంగా, కుల సమేతంగా అందరూ ఒక సమైక్యమై ఈ ఒకవేళ కొన్ని ప్రాంతాలలో ఏం జరుగుతుంది అని అంటే ఈ నేతకాని పండగ అనేది 3 రోజుల ముందు చేద్దామని అంటున్నారు. అయితే ఇక్కడ శ్రావణంలో పోలాల అమావాస్య ఉంటుంది. ప్రత్యేకంగా ఇది శ్రావణ మాసం కాబట్టి ఇది శివునికి సంబంధించి గౌరీదేవికి సంబంధించిన ప్రత్యేకమైన రోజులు కాబట్టి నీసు కౌసు తినరు. అయితే 3 రోజుల ముందు చేసుడుతోటి ఏమవుతుంది అని అంటే ఈ నేతకాని కులానికి కూడా చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఎందుకు వస్తుంది అని అంటే 3 రోజుల ముందు చేసుడుతోటి ఇవాళ 3 రోజులు 5 రోజులు చేసుడు చాలా కష్టం. యావత్ నేతకాని సమాజం కూడా సెలవులు కావాలని కూడా ఈ పండగ మీద సెలవులు కావాలని నేతకాని సంఘాలు అనేటివి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ముందు చేసి ఏదైతే ముందు పండగ చేసుడుతోటి ఏమవుతుంది అక్క అని అంటే ఒకరోజు మళ్ళీ తెల్లారి గురుగులంపాలి ఎడ్లంపాలి అనే కార్యక్రమం ఉంటుంది. అయితే అమావాస్య కంటే 3 రోజుల ముందు చేసుడుతోటి ఏమవుతుంది, తెల్లారి గురుగురెడ్లంపుడు కూడా సాంప్రదాయం పోతుంది. ఈ పోవుడుతోటి మళ్ళీ తెల్లారి బడగ చేసే వరకు ఏమవుతుంది, శ్రావణాన్ని మనం మతిమరసుడు అవుతుంది. కాబట్టి ఇది నేనేమంటున్నా అంటే ప్రత్యేకంగా పెద్దలకు అమావాస్య రోజు కనీసం ఈ రోజులలోనైనా యువత చెడు మార్గంలో వెళ్ళొద్దు అని అంటే వాళ్లకు సాంప్రదాయ పద్ధతులు నేర్పించాలని అంటే అమావాస్య రోజు పెద్దలకు బియ్యం ఇచ్చుకొని ఎడ్లు వాళ్ళు వాడిన ఎడ్లు కానీ గురుగులు కానీ అక్కడ పెట్టి పితృదేవతలు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు సూర్యెక్కించుకొని మళ్ళీ తెల్లారి ఎడ్లు గురుగులు నీళ్ళలో నిమజ్జనం చేసుకొని మా బడగా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కూడా కొంతమంది నేతకాని పెద్దలు ఇక్కడ మనతోటి సమావేశంలో చెప్పడం జరిగింది. ఇందులో ఈ విషయాన్ని కెమెరామెన్ సలీంతో NK24 reporter Mahankali, అదేవిధంగా రాజేందర్ మల్లంపేట ప్రాంతం నుంచి సమాచారం సేకరించి NK24 తరపున ఇచ్చిన మీ అందరి నేతకాని బాంధవులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.